తమ్ము, హోలీ కలర్స్ కోసం అమ్మ నాన్న దగ్గర మనీ అడుగుదాందా.
లాస్ట్ ఇయర్ ఏమైందో గుర్తులేదా?
అమ్మా, హోలీకి రంగులు కొనుక్కుంటా, డబ్బులు ఇవ్వవా?
వెళ్ళి నాన్నని అడుగు.
అమ్మో నాన్ననా?
అమ్మ, వాటర్ గన్ కొనుక్కుంటా, డబ్బులి.
పెదనాన్న ఇవ్వనప్పుడు మీ నాన్న ఇస్తారేంట్రా నీ పిచ్చి గాని?
మాకు రంగులు కావాలి.
ఆ, మాకు రంగులు కావాలి.
మీరెంత ఏడ్చినా మా దగ్గర డబ్బులు లేవు. కావాలంటే పసుపు కుంకుమ ఇస్తాం, వాటితో ఆడుకోండి.
పసుపు కుంకుమనా?
మేమేమైనా ముత్తైదులమా?
మరి ఈసారి కూడా పసుపు కుంకుమ సున్నం బంకమట్టేనా మన గతి?
సరే, మళ్ళీ ట్రై చేద్దాం.
అమ్మా, నాకు 100 రూపీస్ ఇవ్వు హోలీ కలర్స్కి.
పెద్దమ్మకి అంత సినిమా లేదులే, నువ్వు ఇవ్వమ్మా నాకు 100 వాటర్ గన్కి.
పిన్నికే అంత మూవీ లేదు, నీకో 10 రూపీస్ ఇస్తే గ్రేట్.
మా అమ్మ కనీసం 10 అయినా ఇస్తుంది, మీ అమ్మే నీకో రూపాయి ముష్టి వేస్తుంది. దాంతో కనుక్కో బొమ్మ పిచికారి.
మీ అమ్మ అయితే చల్లని 10 పైసలు కూడా ఇవ్వదు, దాంతో కొంటావా latest back pack water gun?
నన్నంత మాట అంటావా?
నువ్వు ఊరుకో అమ్మా, పెద్దమ్మ దగ్గర అయితే చిల్లి గవ్వ కాదు కదా, కనీసం అష్టచమ్మ గవ్వ కూడా లేదు. పాపం వాటర్ కలర్ బలూన్స్ కావాలంట, పిచ్చిది.
ఒరేయ్, నన్నంత మాట అంటావా?
ఇదిగోరా 1000 రూపాయలు, వెళ్ళి back pack water gun colours నీకేది కావాలో అది కొనుక్కో. ఛీ, లేకపోతే పెద్దమ్మతో పోలికేంటి నాకు?
చాలు చాలే, వచ్చిందమ్మా వయ్యారి. ఉసై శ్రేష్ఠ, నువ్వు కూడా ఏం తగ్గద్దు. ఇదిగో 2000. పిచికారి వాటర్ గన్ కావాలంటే షాపే కొనుక్కో.
అమ్మయ్యా, నీ ఐడియాతో అన్నీ కొనేసావు.
అవును, కానీ ఎలక్ట్రిక్ వాటర్ గన్ ఉందంట, దానికి డబ్బులు సరిపోవు, మళ్ళీ ఈ గేమ్ ఆడాలేమో.
Happy Holi, happy Holi.